మేలు జాతి పశువులను పొందడం ఎలా? దేశవాళీ ఆవులైన గిర్, సహివాలు, ఒంగోలు లాంటి జాతులను పొందడానికి మనం ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయించాలి. ఇక్కడ కనిపిస్తున్నది లిక్విడ్ నైట్రోజన్. ఇందులో ఈ యొక్క ఆవులకు సంబంధించినటువంటి వివిధ స్ట్రాస్ ఉంటాయి. ద్వారా గర్భంలో మనం ఈ మేలుజాతి పశువులకు సంబంధించి పొందడానికి అవకాశం ఉంటుంది. పశువులు ప్రతి 21 రోజులకు ఎదకొస్తాయి. ఎదకొచ్చినప్పుడు వాటి నుంచి ఒక మ్యూకస్ డిశ్చార్జ్ అవుతుంది. పశువులు అరుస్తాయి. ఈ గోపాలమిత్రాల ద్వారా మనం ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయించాలి. దీని ద్వారా మనకి మేలు రకమైనటువంటి పశువులు వస్తాయి. అలా కాకుండా ఇతర లోకల్ పశువుల ద్వారా క్రాస్ చేయించినచో మనకు మేలు జాతి పశువులు రావు. మనకు అందుబాటులో మేలు జాతి బుల్స్ ఉన్నా కానీ వాటితో క్రాస్ చేయించవచ్చు.
మీ దగ్గర ఏమేమి బ్రీడ్స్ అందుబాటులో ఉన్నాయండి?
ఒంగోలు అండి, ఒంగోలు, సైవాల్, హెచ్ఎఫ్, గిర్రు. బర్రెలకు వస్తే ముర్రా ఒకటే ఉందండి.
ఇంకా దేశవాళీ రకాలైన రాతి, పొన్వార్, నిమరి, కృష్ణ, కిల్లరి, సింధి, కంకయం, కాంక్రేజ్, జవారి, కేంకత, హర్యానా, హల్లికర్, గౌరవ్, గిర్, గంగతిరి, దియోని, దంగి, బరాగుర్, అమృతమహల్, విహు. ఇలా మన వ్యవసాయ అవసరాలను బట్టి మనము పశువులను ఎంచుకోవాలి. దేశవాళీ ఆవుల ద్వారా జీవామృతం తయారు చేసి సేంద్రియ వ్యవసాయం చేయవచ్చు.
ఆవు పేడ, ఆవు మూత్రం, బెల్లము, పుట్టమన్ను, శనగపిండి అన్నీ కలిపి ఇలా జీవామృతం తయారు చేసుకోవాలి. ఈ కలిపిన జీవామృతంని మనము చెట్లకి పోయడం వల్ల మనకు సేంద్రియ పద్ధతిలో పండినటువంటి కూరగాయలను పొందవచ్చు.